తిరుపతిలో టీడీఆర్ బాండ్ల కుంభకోణం వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. 2019-24 మధ్య జరిగిన ఈ అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించాలని ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి సీఎం chandrababu కు లేఖ రాశారు. గత ప్రభుత్వం హయాంలో తిరుపతిలో సుమారు 100 కోట్ల రూపాయల మేర అక్రమాలు జరిగాయని, ఈ కుంభకోణానికి ఓ రాష్ట్ర స్థాయి మహిళా అధికారి కారణమని మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. ఇక దీనిపై మరింత సమాచారం తిరుపతి నుంచి రమణ అందిస్తారు. రమణ, చెప్పండి.
తిరుపతి మున్సిపాలిటీ కార్పొరేషన్ పరిధిలో 2019-2024 మధ్యలో ఏదైతే టీడీఆర్ బాండ్లకు సంబంధించి కుంభకోణం జరిగిందని ఏదైతే tdp కి సంబంధించిన లేఖ రాయడం జరిగింది. ఏదైతే భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి కూడా chandrababu నాయుడికి లేఖ రాసిన పరిస్థితి. ఎందుకంటే 2 రోజుల క్రితం భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ మాజీ చైర్మన్ అలాగే మాజీ ఎమ్మెల్యే ఆయన మాట్లాడుతూ ఏదైతే తిరుపతిలో టీడీఆర్ బాండ్లు అవకతవకలు జరగలేదు, ఎటువంటి విచారణకైతే నేను సిద్ధమంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. కానీ ఆయన దానికి ముందు కూడా ఏదైతే దీనికి అవకతవకలకు చాలా ఆస్కారం ఉంది, తిరుపతిలో 100 కోట్ల మేర అక్రమాలు జరిగాయి, ఇవంతా కూడా ఒక అధికారిని అవినీతికి అంటగడుతూ ఏదైతే భూమన కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యలు చేశారో దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలనే కూడా రాంగోపాల్ రెడ్డి ఒక లేఖ ద్వారా కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడుని కోరిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందనేది చూడాలి. దీనికి సంబంధించి సిఐడి విచారణకైనా సరే ఎటువంటి విచారణకైనా తాను సిద్ధమంటూ కూడా కరుణాకర్ రెడ్డి సవాల్ విసిరిన నేపథ్యంలో రాంభూపాల్ రెడ్డి లేఖ ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పాలి. ఎవరైతే 2019 నుంచి 2024 వరకు మధ్య కాలాల్లో మున్సిపాలిటీలలో టీడీఆర్ బాండ్లలో అనేక జిల్లాలలో కూడా ఈ విధంగా స్కాములు జరిగాయి, అందులో కుంభకోణాలు జరిగాయి అనే ఆరోపణలు, దానికి సంబంధించిన వాస్తవాలు కూడా అనేకంగా కూడా బయటకు వచ్చిన నేపథ్యంలో ఈ రోజు టీడీఆర్ బాండ్ల కుంభకోణంపై విచారణకు కరుణాకర్ రెడ్డి మీద విచారణకు ఆదేశించాలంటూ కూడా ఏదైతే రాంగోపాల్ రెడ్డి లేఖ రాయడం ప్రస్తుతం ఇప్పుడు చర్చనీయాంశమైన పరిస్థితి అయితే ఉంది. తిరుపతి మాజీ శాసనసభ్యుడు భూమన కరుణాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యల మీదనే ఆయన స్పందిస్తూ కూడా ఈ రోజు లేఖ కూడా ప్రభుత్వానికి రాసినట్లుగా కూడా తెలుస్తుంది. టీడీఆర్ బాండ్ల కుంభకోణంలో జరిగిన అప్పటి అధికారిని ఎవరు అనేదని కూడా శాసనసభ్యుడు చెప్పాలి. ఆయనను విచారిస్తే అనేక విషయాలు బయటకు వస్తాయంటూ కూడా ఈ టీడీఆర్ బాండ్ల విషయాలు కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా కూడా ఆ లేఖలో పేర్కొన్న పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా అంటే టీడీఆర్ బాండ్ల వ్యవహారంపై ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసి భూమన ఏ స్థాయిలో ఇందులో అవినీతికి పాల్పడ్డారు లేదా ఆ అవినీతికి పాల్పడిన అధికారిని ఎవరు అనేది పూర్తి సమాచారం అయితే కరుణాకర్ రెడ్డికి తెలుసు కాబట్టి ఆయనను విచారిస్తే మరిన్ని విషయాలు కూడా బయటకు వచ్చే పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఆయన ఈ లేఖ కూడా విడుదల చేసినట్లుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఈ లేఖను ఇప్పటికే ముఖ్యమంత్రి కార్యాలయానికి కూడా రామ్ గోపాల్ రెడ్డి పంపించినట్లుగా కూడా తెలుస్తుంది. దీని మీద ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది, ఆయన ఏ విధంగా విచారణకు ఆదేశిస్తారనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికైతే ముఖ్యమంత్రి chandrababuకు భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి రాసిన లేఖ ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమై సంచలనంగా మారే పరిస్థితి ఉంది. అంటే రాబో రోజుల్లో ప్రభుత్వం కరుణాకర్ రెడ్డి మీద ఏ విధమైన ఎంక్వైరీ చేయబోతుంది అనేది మాత్రం ప్రస్తుతానికి అందరి ఆలోచనలు దాని మీదే ఉన్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ లేఖ అయితే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిన పరిస్థితి అయితే ఉంది.